కేంద్ర సర్కారు దక్షిణాది రాష్ట్రంల మీద గట్టిగానే పగబట్టినట్టున్నది కదా. ఇప్పుడు మొత్తం గిదే చర్చ. డీలిమిటేషన్ పేరుతోని బీజేపీ పార్టీ కుట్ర చేస్తాంది. అందుకోసమే ఇవాళ దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు పెద్ద మీటింగ్ పెట్టిర్రు అన్నట్టు. ఇక గాడికి మన తాను నుంచి ముఖ్యమంత్రి అట్నే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా పోయిండ్రు. ఎట్లయిందో అరుచుకోవాలి కదా, అరుచుకుందాం పాండ్రి.
కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ పేరుతోని దక్షిణాది రాష్ట్రాలను ముంచుతుందని కొన్ని వద్దుల కంచి చర్చ నడుతున్నది కదా. అగో గదిని మిన్నే ఇవాళ చెన్నైలో మొత్తం దక్షిణాదిలో ఉండే సీఎంలు, మంత్రులు, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షులు అందరు కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు.
Firstly, I express my special appreciation for Tamil Nadu Chief Minister Thiru Stalin for bringing all of us together on this platform. We have shared a detailed note on our views on delimitation. We seek unity in South Indian states to fight jointly, as well Punjab. I will briefly summarize my point. Today, we have a big challenge facing the country. We become spectacular South. We are one country. We respect it. But we cannot accept this proposed delimitation because of it will politically limit us. It will punish us for being performing states. We have to stop BJP for implementing any unfair delimitation. My first point, don't increase Lok Sabha seats. Do delimitation within states. In 1976, Prime Minister Srimati Indira Gandhi did delimitation without increasing any seats.
అందులో మన ముఖ్యమంత్రి revanth సార్కి ఇట్లా అనుకొచ్చిండు, సీట్లల్లో మార్పు లేకుండా పునర్విభజన ప్రక్రియ చేయాలి, అట్లనే జనాభా ఆధారంగానే పునర్విభజన జరగాలి, మహిళలకు 33% రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇంగిటికెళ్ళి KTR సార్ లేచి ఈ డీలిమిటేషన్ ఇప్పుడు ఖండించకుంటే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించాయి, కాబట్టి దీన్ని ఖండించాల్సిందే అన్నాడు.
This is not just an imbalance, but it is a political and fiscal centralization that is looming large. History will not forgive us if we do not speak up, because this is the time I think we have to unite. We have to fight against this fundamental inequity. We also need to remember those who have contributed significantly cannot be penalized, cannot be discriminated against. Despite contributing to 36% of India's GDP from the five southern states,
ఇక అందరు కలిపి ఈ డీలిమిటేషన్ మీద రాజకీయ నిపుణులతో కమిటీ వేయాలని అనుకున్నారు. మన సంస్కృతి, మన గుర్తింపు, మన ప్రగతి, సామాజిక న్యాయం మొత్తం ప్రమాదంలో పడుతుంది ఈ డీలిమిటేషన్ చేయబట్టి. అందుకే నిపుణులతోని ఓ కమిటీ వేయాలనుకున్నారు. ఇంగిటు పువ్వు పార్టీలు మాత్రం ఏం తగ్గుతలేరు. అది ఏమిట్లకేం కావాలి, అసలు ప్రణాళిక లేదు, ఏం లేదు, మొత్తం వీళ్ళు పోయి గగ్గోలు పెడుతున్నారు. పబ్లిక్ ఇప్పటికైనా అర్థమైందా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని అనబట్టిండు మన కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు.
దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆడ కలిసిన అంతా దొంగల ముఠానే, అంత మాఫియా ముఠానే. లిక్కర్ స్కామ్ ముఠా ఒకటి ఉన్నది, ల్యాండ్ స్కామ్ ముఠా ఉన్నది. ఇవాళ నేను మొదటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. బీఆర్ఎస్ పార్టీ కేసుల నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఢిల్లీలో కలిసి ఉంటారు, గల్లీలో కొట్లాడతారు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ ఇద్దరు వేరు, ఇద్దరు అనుకోవడం వేరు. మరి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, వీరిద్దరు ఒక్కటా కాదా మీరు ఆలోచించండి. కేసుల విషయంలో కేసీఆర్ కుటుంబానికి ఒక నోటీస్ ఇస్తున్నారు, టచ్ చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ వీళ్ళందరూ కలిసిపోయారు, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. వీళ్ళందరూ దేని వ్యతిరేకంగా? భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి మాకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళ ఢిల్లీలో అసలు డీలిమిటేషన్ సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, దాని గురించి నిబంధనలు ఫ్రేమ్ చేయలే, అసలు దాని గురించి ఏమిగా ఒక నిర్ణయం తీసుకోలే, ఇంకా నియమ నిబంధనలు ఎక్కడ రూపొందించలే. ఇంకా ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే 6 గ్యారెంటీల హామీ నుంచి తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళు పడుతున్న అవినీతి వ్యతిరేకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, మా మీద కేసుల గురించి కాంగ్రెస్ పార్టీ సహకరించాలి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయారు.
అరే గిన్నె కూడా రాజకీయాలు ఏంది సారు? ప్రాంతం ముచ్చట అన్నప్పుడు అందరు ఒకటి కావాలి గాని మన దక్షిణాది రాష్ట్రాలకు అట్లనే మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే ఇంకా పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అన్నుడేంది సారు? తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు ఒకటై కొట్లాడలేదా, తెలంగాణ సాధించలేదా అని అనవచ్చిరుగి ముచ్చటెరికైన పబ్లిక్.